ఫ్రెండ్స్, మనకి కర్ణాటక నుంచి సౌజన్య గారు మన దగ్గర మగ్గం వర్క్ కోర్స్ అనేది తీసుకుని పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకుని ఈ వర్క్ అనేది ఆవిడ కుట్టి మనకి పంపించడం జరిగింది. సౌజన్య గారికి స్టార్టింగ్ బేసిక్ కూడా వచ్చేది కాదు. అలాంటిది ఆవిడ మన కంప్లీట్ కోర్స్ అనేది తీసుకుని మగ్గం వర్క్ అనేది అద్భుతంగా నేర్చుకుని ఆవిడ ఎన్నో డిజైన్లు కుట్టి మనకు పంపిస్తూ ఉంటారు. ఈ రోజున ఈవిడ ఈ వర్క్ అనేది మనకి పంపించడం జరిగింది. సో పంపించడమే కాకుండా ఒకసారి మీ వీడియోలో పెట్టమని చెప్పడం జరిగింది. సో మీ అందరి ఆవిడ కోరిక మేరకు ఇది యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. చూడండి, మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ యాప్ అనేది 100కి 100% మీకు ఉపయోగపడుతుంది. మీకు సూది పట్టుకోవడం రాకపోయినా ఈ వర్క్ అనేది ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. సో ఈ కోర్సు మీరు తీసుకోవాలంటే మీరు చివరిలో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోగలరు. Thank you.
మగ్గం వర్క్ పూర్తి స్థాయిలో మీరు నేర్చుకోవాలనుకుంటే చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్కి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, మీరు ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. టైప్ చేస్తే చూడండి ఇక్కడ ఇది ఈ రాధాకృష్ణుల లోగోతో మా యాప్ వస్తుంది. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మీరు ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ కోర్స్ అనేది నొక్కండి. నొక్కిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మీకు వ్యూ డెమో అని చూడండి, ఇక్కడ వ్యూ డెమో ఇది నొక్కండి. ఇది నొక్కిన తర్వాత ఇక్కడ మీకు ఫ్రీ వీడియోస్ వస్తాయి. చూడండి, ఫ్రీ వీడియోస్. ఇందులో మీరు ముందుగా చూడవలసిన వీడియో.
ఈ వీడియో పూర్తిగా ఖచ్చితంగా చూడండి, చివరి వరకు మీకు పూర్తిగా తెలుసు.